Hello my dear YouTube families, అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్ అండి. ఇది ఏంటా అని చూస్తున్నారా? దొండకాయలతో చేసినటువంటి ఫ్రై అండి. ఇది ఎక్కువగా కర్రీ పాయింట్లో కనిపిస్తాయి మనకి, అట్లాగే అప్పుడప్పుడు భోజనాల్లో కూడా పెడతారు. సో మనం ఇంట్లోనే క్వాలిటీగా చేసుకోవచ్చండి. అవి ఎలా ఏంటి ఎలా చేయాలి అనేది నేను ఇప్పుడు మీకు వీడియోలో చెప్తాను. చాలా అంటే చాలా బాగుంటాయండి క్రిస్పీగా. సో లోపల అనేది పచ్చిదనమే ఉండదన్నమాట. అంతేకాదండి, ఇవి 2-3 రోజులు నిల్వ అయితే ఉంటాయి. సో ప్రతిదీ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. ఫస్ట్ అయితే మనం కళాయి పెట్టుకొని నూనె వేడి చేసుకోవాలి. మనం దొండకాయ ముక్కల్ని బారుగా కోసుకోవాలండి. అంటే ఒక్క దొండకాయని 4 ముక్కలుగా ఇలా సన్నగా బారుగా కోసుకోవాలన్నమాట. సో నూనె వేడెక్కంగానే ఇలా ప్రతి ముక్కలు కూడా కొంచెం కొంచెంగా వేసేసుకోండి. మరీ ఎక్కువ వేసేసుకోవద్దు, అంటే కళాయిలో పడుతున్నాయి కదని మరీ ఎక్కువ వేసేసుకుంటే తొందరగా అవి వేగవు అనమాట. సో కొంచెం కొంచెంగా వేసుకోండి. ఇట్లా గోల్డ్ కలర్లో అయితే రావాలండి మనకి. ఇట్లా వస్తేనే మనకి మసాలా వేసిన తర్వాత ఈ లోపల ఉన్నటువంటి దొండకాయ పచ్చిదనం ఉండదు, తినేటప్పుడు కూడా బాగుంటుంది. ఇలాగే ప్రతి వాయి కూడా వేసేసుకోండి. ఇప్పుడు మసాలా కలుపుకునే ప్రాసెస్ చూద్దాం. ఇదిగోండి, ఈ రకంగా అయితే వేయించుకోవాలి. ఇప్పుడు వీటిలో మనం మసాలా కలుపుకుందాం. ఇట్లా వేయించడం వల్ల ఏమవుతుందంటే చక్కగా లోపల వేగుతాయి అనమాట. ఒక అర స్పూను, అదే స్టీల్ స్పూన్ అయితే ఒక స్పూన్ పడుతుందండి అది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. సో ఇప్పుడు మనం జల్లుల్లో ఒక 2 స్పూన్లు బియ్యం పిండి, అట్లాగే ఒక 2 స్పూన్లు శనగపిండి. మీ దగ్గర శనగపిండి లేకపోతే మైదా పిండి అన్నా వేసుకోవచ్చండి. అట్లాగే కార్న్ఫ్లోర్, ఈ కార్న్ఫ్లోర్, శనగపిండి, బియ్యం పిండి చక్కగా ఇలా జల్లించేసుకోవాలన్నమాట, మనకి ఉండల కింద లేకోకుండా. ఇట్లా మనం దొండకాయ ముక్కలు ఫస్ట్ వేయించుకున్నాం కాబట్టి మనకి 1-2 రోజులు కూడా నిల్వ ఉంటాయండి, ఇవి పాడవు. సో ఇట్లా జల్లించుకున్నాక కాస్త పసుపు పావు టీ స్పూను, అట్లాగే రుచికి సరిపడా సాల్ట్.
అట్లాగే కాస్త మిరియాల పొడి. నేను మిరియాలు తీసుకొచ్చి చక్కగా ఎండబెట్టి ఇట్లా పొడి చేసి అయితే పెట్టుకుంటాను అన్నమాట. సో ఇప్పుడు చెక్క లవంగా జస్ట్ పావు టీ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. అట్లాగే జీలకర్ర పౌడర్ ఇది కూడా కొంచెం వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ధనియాల పౌడర్ ఇది కూడా కొంచెమే వేసుకోండి, అంటే ఒక అర స్పూను పావు స్పూను అలా వేసుకోండి. అంటే మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి, దొండకాయలు అనేది మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మసాలా అనేది పడుతుంది అనమాట. కారం ఇది చిన్న స్పూన్ కాబట్టి ఒక స్పూన్ లెక్క, మీ దగ్గర పెద్ద స్పూన్ ఉంటే అర స్పూన్ వేసుకోండి. సో ఇప్పుడు ఇవన్నీ బాగా కలిపేసుకుందాం. కొంచెం నీళ్లు కలుపుకుందాం. నీళ్లు మరీ ఎక్కువ పోసుకోకండి, కొంచెం కొంచెంగా పోసుకోవాలన్నమాట. మీకు కొంచెం కలర్ రావాలి అనుకుంటే గనక చిటికెడు వంట కలర్ అంటాం కదా, పిండి వంటలు వేస్తాం, మిఠాయి రంగు అంటారు. సో అది వేసుకోండి. ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలాగా మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు ఒక్కొక్కటిగా తీసి వేసుకుందాం. ఇందాక మనం దొండకాయలు వేయించుకున్నటువంటి ఆయిల్ అయితే ఉంది కదా, సేమ్ అదే ఆయిల్లో ఇప్పుడు మసాలా కలిపినటువంటి దొండకాయ ముక్కలను అయితే వేయించుకోవాలండి. సో ఇట్లా ప్రతి వాయి కూడా మనం ఒక్కొక్కటిగా దొండకాయ అయితే వెయ్యాలన్నమాట. అప్పుడే ఒకదానికి ఒకటి అంటుకోకుండా చక్కగా వేగుతాయి. ఒకవేళ మీకు వేసిన తర్వాత కూడా ఒకదానికి ఒకటి అంటుకుంటే రెండు గరిటెలతోటి వాటిని విడదీయండి. సో ఇట్లా కానీ వండారంటే చాలా అంటే చాలా బాగుంటదండి. ఇప్పుడు కర్రీ పాయింట్ లో ఎలా వండుతారో ఏంటో తెలీదు, హోటల్స్ లో కూడా ఎలా వండుతారో ఏంటో తెలీదు. రకరకాల ఆయిల్ అయితే వేస్తారు, లేదంటే ఒకే ఆయిల్లో అన్ని రకాల వంటలు వండి ఆ ఆయిల్ అనేది రెడ్గా అయిపోయేంత వరకు ఆ ఆయిల్ వదలరు అనమాట.
సో ఎట్లా అంటే దోమ వచ్చి రక్తాన్ని పీల్చేస్తుంది కదా, సో అట్లా ఉంటది అనమాట. ఆయిల్ అనేది అయిపోయేంత వరకు రకరకాల వంటలు అందులోనే వండుతారు. మనం ఇంట్లో గనక ఇలా క్వాలిటీగా వండుకుంటే చాలా అంటే చాలా బాగుంటదండి. ఇది అన్ని రకాల చారుల్లోకి నంచుకోవడానికి ఉంటుందన్నమాట. పప్పు చారేంటి, టమాటా చారేంటి, మిరియాల చారేంటి, ఇట్లా ప్రతి చారులోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి.